అస్మద్గురుభ్యో నమః. ఇటీవలే పూరీ జగన్నాథ రథయాత్ర జరిగింది. దానికి సంబంధించి కథలన్నీ చెప్పారు. ఒక విద్యార్థి స్వయంగా వచ్చి అడిగాడు ఒక ప్రశ్న. అది మన ఛానల్ కూడా వచ్చింది ఆ ప్రశ్న. ఏమిటది? గురువుగారు, అక్కడ శ్లోకం చెప్పారండి, శ్లోకంలో తప్పు ఉందండి, నీళ్లు బంగారంగాను, అంత సంస్కృతం వచ్చా నీకు? అవే నాకు సంస్కృతం రాదండి, శ్లోకం అర్థమైంది. ఏమిటిది? నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం. అంత అర్థమైందండి, జగన్నాథుడు నమస్కారం చెప్పి. కానీ సుభద్రా ప్రాణనాథాయ అన్నారు కదండి, అది ఎలా కుదురుతుందండి అంటే మరి నీకు ప్రత్యక్ష వ్యాఖ్యానాలు వాటిలో చెప్పలేదా ఏమిటన్నా? అదే కొంచెం అనుమానంగా ఉందండి. సుభద్ర కృష్ణుణ్ణి తనకి భర్తగా కావాలని కోరుకుందని, అందుకనే ఇలా వచ్చాడని చెప్తుంటారండి. ఎక్కడో చదివాను కూడాను. అన్యాయం కదండి. సుభద్ర దేవకీదేవికి పుట్టకపోయినా రోహిణీదేవికి పుట్టింది. రోహిణీదేవి ఏమో కృష్ణ పరమాత్మకి పెద్దమ్మ అవుతుంది. పెద్దమ్మ కూతురు కదా, మరి కూతురు కృష్ణ ఎలా పెళ్లి చేసుకుంటుందండి? ఇది ఎక్కడ గొడవండి? అసలు భాగవతంలో ఇలాంటివి ఎక్కడైనా ఉన్నాయా? బాగుంది. దీనికి సమాధానం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. అసలు ముందుగా సుభద్ర ఎలా జన్మించిందో ఎవళ్ళైనా ప్రయత్నిస్తున్నావా? మనం చూస్తున్నావా? పండితులు కూడా చదివిన వాళ్ళు ఉంటారు, కానీ వాళ్ళు పట్టించుకోవటం లేదు. ఇక్కడ ఆ శిల్పములు చెక్కడంలో ఎందుకు అదంతా కదా, కాశీమదిలి కథలు ఇలాంటి వాటిలో బాగా చెప్పారు. ఇక నేను అది మాట్లాడటంలే, సుభద్ర ప్రాణాధాయ గురించే మాట్లాడుతున్నాను. కృష్ణ పరమాత్మ అష్టమ గర్భంలో దేవకీదేవికి పుట్టబోతున్నాడని చెప్పి బ్రహ్మదేవుడు దేవతలని, అప్సరసలని, దేవతా భార్యలని అందరినీ పిలిచి, పోతన గారు చాలా అందంగా రాశాడు పద్యం, హరి పూజార్థము పుట్టుడు, మీరందరూ కూడా వ్రేపల్లెలో, మధురా నగరంలో, మరో చోట కూడా కృష్ణుడిగా రాబోతున్నాడు విష్ణువు, ఆయన పూజ కోసం పుట్టండి. మీరు పుట్టిన సార్థకత ఏమిటి? కృష్ణుణ్ణే పూజించాలి, కృష్ణుణ్ణే గౌరవించాలి, అలాంటి పూజ కోసం వెళ్ళండి అన్నాడు. అందరూ పుట్టారు. సరే, ఆ అంశాలు ఏమిటో మీకు భాగవతంలో ఉన్నాయి. ఈ లోపల ఏం జరిగిందంటే, ఓ పిల్ల, ఓ గంధర్వకన్య, ఆ మహాతల్లి బలరాముడి తరువాత అక్కడ మధురా నగరంలో ఒకళ్ళ ఇంట్లో పుట్టింది. పుట్టెందుకో ఏం పుట్టి మునిగింది అనుకో ఏమిటో తిరిగి శరీరం వదిలిపెట్టేసి పైలోకానికి వెళ్ళిపోయింది. వెళ్ళేసరికి బ్రహ్మదేవుడికి తెలిసింది, పిలిచాడు. ఏమ్మా? నా పేరు చిత్ర అంటారండి, చిత్ర అనే గంధర్వకాంతని. అంటే కొంచెం డ్రమటిక్గా చెప్తున్నా. చాలా సంతోషం, బుద్ధి ఉందా నీకు? భగవంతుడు అవతరించబోతున్నాడు ఎక్కడ ఎక్కడ మధురా నగరంలో, నువ్వు వచ్చేస్తావా? ఏ అయ్యో నాకు అది అనుకోలేదండి, అందుకు వచ్చేసాను స్వామి, మళ్ళీ నేను పుడతాను. వెళ్ళు. అలా కాదండి, నాకు కోరిక ఉంది, నా పేరు చెప్తే కృష్ణుడి పేరు గుర్తు రావాలి, కృష్ణుడి పేరు చెప్తే నేను గుర్తు రావాలి, నా మీద కృష్ణుడికి విపరీతంగా ప్రేమ ఉండాలి, అలాగే నన్ను పుట్టించు. విపరీతంగా ప్రేమ ఎవరి మీద ఉంటుందండి? భార్య మీద ఉంటుంది. నీకు కుదరదు, నువ్వు ఆయనకి భార్య కాలేవు అన్నాడు. అయితే నేను ఇక్కడ ప్రాయోపేతం చేస్తాను కూర్చుంది. అప్పుడు పరమాత్మ ఆలోచించి, నిజమే, నీవు భార్యగా కాదు, నీ మీద చాలా ప్రేమ ఉండేలా కృష్ణ పరమాత్మ ఉండేలా నేను చేస్తాను, వెళ్ళి రోహిణీ గర్భంలో జన్మించు. అందుకనే కృష్ణుడు పుట్టిన కొన్నాళ్లకి మళ్ళీ రోహిణీ దేవతకి, రోహిణీ మహాతల్లికి ఈ చిత్ర అనే గంధర్వకాంత పుట్టింది. ఆ అమ్మాయి పేరే సుభద్ర. ఇప్పుడు ఈ సుభద్ర ఎవరికి చెల్లెలు? బలరాముడికి చెల్లెలు. కానీ ఒక్కసారి భాగవతంలో కాదు, ఇతర గ్రంథాల్లో చూడండి, సుభద్ర మీద కృష్ణుడికి ఎంత ప్రేమ ఉందో. ఆఖరికి మా కేవీ రెడ్డి గారు కూడా మాయాబజార్లోను అంతా మీరే కదా మీ చెల్లెలికి అనిపిస్తారు చట్టుకుని. అంత మొత్తం విషయం అంతా ఒక్క మాటలో చెప్పారు ఆయన. అది విశేషం. అందుకని సుభద్ర ప్రాణనాథాయ అంటే సుభద్ర యొక్క ప్రాణమునకు నడిపించినవాడు నాథుడంటే భర్తే కానక్కర్లే. పొగరెక్కిన ఎడ్లని పొగరు తగ్గించడానికి ముక్కుకి తాడు పోస్తారు, ఆ తాడు పేరు నాద. సుభద్ర యొక్క ప్రాణములనే వాటికి నాథ నడిపించినవాడు సుభద్ర ప్రాణనాథాయ. రెండో అర్థం ఏంటో తెలుసా అండి? సుభద్రకి ప్రాణం ఎవరండి? అర్జునుడు కదా. అర్జునుడికి నాథుడినా? గమనించండి కాస్త, సంస్కృతం ఉట్టి అర్థం తెలిస్తే చాలదండి. సుభద్ర ప్రాణనాథాయ. సుభద్ర మీద ఎంత ప్రేమ ఉందో తెలుసా అండి కృష్ణుడికి? విడిగా చేయడం కాదు, అర్జునుడికి ఇచ్చి పెళ్లి చేశారు సరే, అర్జునుడికి ఇంకా వేరే భార్యలు ఉన్నారు, వాళ్ళకి పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఎవరికైనా రాజ్యం వచ్చిందండి? రాలేదు. ధర్మరాజు పిల్లలకి వచ్చినా రాలేదు. ఎవరికి వచ్చింది? అభిమన్యుడికి రాజ్యం రాలేదు. కానీ సుభద్ర కొడుకు అభిమన్యుడైతే అభిమన్యుడు కొడుకు ఎవరు? పరీక్షిత్ మహారాజు, అతనికి రాజ్యం వచ్చింది. చూడండి కృష్ణ పరమాత్మ ఎంతగా చెల్లెలి మీద ప్రేమ చూపించాడో. అంటే చెల్లెలి మనవణ్ణే రాజుని చేశాడు పరీక్షితుని, అతని ద్వారానే తన గాథ చెప్పించుకున్నాడు. అంటే భగవంతుని వాత్సల్యానికి గుర్తుది సుభద్ర ప్రాణ నాదాయ. ఇది ఆ శ్లోకంలో ఉన్న అంతరార్థము. దీన్ని వేదాంత దేశికులని చెప్పి ఆరు వందల సంవత్సరాల కిందట యాదవాభ్యుదయం కార్యం కావ్యంలో కూడా దీన్ని చాలా అందంగా విశేషంగా చెప్పారు. అంచేత అశ్లీలమేం లేదు, ఎక్కడో కథలో కథ కొంచెం మార్చుకున్నారు, సరదాగా చెప్పుకుంటున్నారు. స్వస్తి.